ఓం శ్రీ వేణుగోపాలస్వామినే నమః. జటప్రోలు అనేటువంటి ఒక మహా దివ్యమైన భవ్యమైన క్షేత్రం, కృష్ణానది తీరాన ఉన్న క్షేత్రం, Telangana లోనే అతిపెద్ద గాలిగోపురం కలిగిన క్షేత్రం. Srisailam కృష్ణానది యొక్క ఆనకట్ట కట్టి ఆ యొక్క బ్యాక్ వాటర్లో ఏవైతే దేవాలయాలన్నీ కూడా మునిగిపోయేటువంటి ప్రమాదం కలిగిందో వాటన్నిటినీ పునర్నిర్మించిన దేవాలయాల్లో ఇదొకటి.
క్లోజ్ ఉన్నది కృష్ణ. క్లోజ్ పెట్టి క్లోజ్ ఉందిగా.
జటప్రోలు అనేటువంటి సంస్థానం మహారాజుల కోరిక మేరకు జటప్రోలు గ్రామంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు మరలా నిర్మించిన అద్భుత క్షేత్రం. అదిగో గర్భాలయానికి ముందున్న మహామండపంలోకి మనం ప్రవేశించుతున్నాం. ఆ ఆలయ మండప శిల్ప కళా వైవిధ్యాన్ని మనందరూ చూడవచ్చు. ఇది గర్భాలయం ద్వారం వేసింది. లోపల ఆ మదన గోపాలుడు, మదన వేణుగోపాలస్వామి రాధారుక్మిణి సమేతంగా ఉంటారు.
క్లోజ్ ఉంది గుడి.
ఇది చూడండి, ప్రధానమైన మహామండపం శిల్పకళతో విరాజిల్లుతోంది. అక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని మొత్తం స్థపతుల యొక్క సూచనల మేరకు, శిల్పశాస్త్ర ప్రకారం మేరకు ఆ శిల్పాలన్నింటినీ కూడా తీసుకుని మళ్ళీ పునః ఇక్కడ నిర్మాణం చేసి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ దివ్యమైనటువంటి వేణుగోపాలస్వామి క్షేత్రం మనకి బెంగళూరు హైవేకి pebbair నగరానికి దగ్గరలో ఉంటుంది.
హలో, వస్తాడా అడుగు.
స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి గరుడాల్వారి యొక్క దర్శనం, అదుగో అతిపెద్ద గాలిగోపురం మీకు దర్శనమిస్తుంది.
వస్తాడా?
అదేవిధంగా ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా, చాలా పెద్దగా, ప్రకృతి రమణీయంగా ఉంటుంది. దేవాలయ ప్రధాన శిఖరము, చుట్టూ ఉన్నటువంటి ఆలయ పరిసరాలు, గాలిగోపురము, మహామండపము మీకు అన్ని దర్శనమిస్తున్నాయి. ఆలయంలో చాలా విశిష్టమైన,
క్లోజ్ ఉన్నది కృష్ణ.
విశేషమైన
క్లోజ్ పెట్టి క్లోజ్ ఉందిగా.
చాలా శిల్పకళని, స్వామివారి దివ్య దర్శనాన్ని, దేవీ దేవతల దర్శనాన్ని ఇదే జటప్రోలులో అడుగడుగున శివాలయాలు, అనేకమైన ఆలయాలు ఉన్నాయి. రామాయణ కాలంలో రావణాసురుడు జటాయువు అనే పక్షి యొక్క రెక్కలని ఖండించినప్పుడు ఆ యొక్క జటాయు పక్షి పడిన క్షేత్రంగా కూడా చెబుతారు ఒక పురాణ గాథగా. అదే జటప్రోలుగా మారింది అని చెబుతారు. అదేవిధంగా ఈ యొక్క జటప్రోలు అనేటువంటి గ్రామంలో ఉన్న ఈ అద్భుత ఆలయాన్ని దర్శించవచ్చును. నాగర్ కర్నూలు పట్టణం నుంచి కూడా వెళ్ళవచ్చును. అదేవిధంగా
క్లోజ్ ఉంది గుడి.
సోమశిల అనేటువంటి Kollapur దగ్గరలో Mahabuabnagar జిల్లా పూర్వ Mahabuabnagar జిల్లా Kollapur కి దగ్గరలో ఉంటుంది ఇది. Jatprole అనేటువంటి గ్రామంలో ఈ శిల్పకళలతో ఉన్న ఈ దేవాలయమే కాకుండా చాలా ప్రముఖ దేవాలయాలన్నీ కూడా ఉన్నాయి. మనం హైదరాబాద్ నుంచి కూడా దాదాపు 3 గంటల వ్యవధిలో మనం వెళ్ళొచ్చును. హైదరాబాద్ నుంచి అయితే బెంగళూరు హైవేలో వచ్చి pebbair అనేటువంటి నగరం నుంచి మనం వెళ్ళాలి. అదేవిధంగా
పిలువ.
Srisailam హైవేలో వస్తే గనక నాగర్ కర్నూలు దారి నుంచి వెళ్ళాలి.
వస్తాడా అడుగు.
ఈ అద్భుత ఆలయాన్ని
వస్తాడా?
దర్శించి తీరవలసిందే. అదేవిధంగా ఈ ఆలయంలో ఒక విశిష్టత చూడండి. మహామండపంలో పైన స్వామివారి యొక్క దివ్యమైన దశావతారాలని కూడా ఆ కాలంలోనే చెక్కారు. అది కూడా దర్శనం చేయండి. ఓం వేణుగో.